Babbu
చేయలేస్తారు అని మాట్లాడుతున్నావు, మళ్ళీ తప్పు చేస్తే ఎవడైనా చేయలేస్తాడు.
అన్నం పెడతా.
ఏయ్, జో.
అన్నం పెడతా.
ఏయ్, జో.
So welcome back to Pareshan boys one. So guys, మనం అయితే ప్రెసెంట్ అయితే ఫామ్ హౌస్కి వచ్చేసినాం అనమాట. సో ఫామ్ హౌస్కి వస్తే మీ అందరికీ తెలుసు ఒక స్పెషల్ వీడియో అనేది ఉంటుంది. ఫామ్ హౌస్లో వస్తే ఒక క్రేజీ వీడియో అనుకోరి. సో ఇవాళ వచ్చేసి ఏంటంటే మా టీం అందరు కలిసి నా మీద నాకు రోడ్డు మీదకి అయితే తెచ్చిరనమాట. సో మనం కూడా వాళ్ళ మీద ఎక్స్ట్రీమ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇమ్రాన్ భాయ్ చేస్తే వేరుంటాయి. ఎందుకంటే నేను ఇప్పటికెళ్ళి కాదు ఒక నాలుగైదు రోజుల ముందటికెళ్ళే ప్లాన్ వేసిన అనమాట. సో ఊకే ఫోన్ చేసి శ్రీశైలం నుంచి ఫోన్ చేసి అరే కొంచెం జిగురుతో మాట్లాడిపిరి మాట్లాడిపిరి అని నాలుగు రోజుల నుంచి ఇదే చేపిస్తున్నా. కానీ ఇప్పుడు సడన్ గా అయినా ఇట్లా చేసిన అనుకో ఎట్లుంటది మీరు ఒకసారి చూడు. రే వచ్చారు కపుల్స్ జిగురు
పిల్లని భావనిస్తావా కంటి సోపుతోనే సప్పరిస్తాను.
చూడు గాయ్స్,
కలొచ్చి చూడనా
సిగ్గైతుందా? ఎందుకు అంతగానం సిగ్గు అసలు అన్న? ఎందుకు నాలుగు రోజుల నుంచి ఆమె ఇంకలా ఎందుకు అంతగానం పడుతున్నావు?
జిగురు అంటే నాకు చాలా ఇష్టం అని ఇంతకు ముందు నుంచే.
పడ్డానండి ప్రేమలో మరి.
బట్ ఏంటంటే మీకు చెప్పలేకపోతున్నాను నేను. బట్ నేను జిగురు లేకపోతే ఉండలేను.
అన్నా నువ్వు వాళ్ళ కాలు మొక్కుతావు, ఏం చేస్తావు అన్నా? పిచ్చోళ్ళక చేయన్నా, పిచ్చోళ్ళు ఇవ్వాలా నిజంగా?
నిజం చెప్తున్నా, వాళ్ళు నమ్మడం కాదు, వాళ్ళు ఇంకా చెప్తున్నా కదా నాకు ఇన్ని రోజులు ఇక్కడ ఏడిపించి నాకు ఫుల్ ఏడిపించేస్తా వాళ్ళకి.
నిజంగా నమ్మేయాల వాళ్ళు. సో ఇప్పుడు ఏం చేయ తెలుసా, గేట్ కి తాళం వేసిరా, నేను తాళం తీసుకొని రమ్మని చెప్పిన వాళ్ళకి, ఫార్మసీ తాళం తీసుకొని రమ్మని చెప్పిన. సో వాళ్ళు వచ్చి నేను ఇన్నే ఉంటా, మీరు అన్నకి చెప్పురి ప్లీజ్, మీ కాలు మొక్కుతా అది దాన్ని మన మొత్తం ఏడిచినట్టు యాక్టింగ్. ఇగో యాక్టింగ్ అన్నట్టు తెలియదు, నిజంగా చేసుకురా అన్నట్టు అది చేసేయి, అర్థమైందా? నువ్వు చేసే యాక్టింగ్ లాగా కనిపిస్తుంది, యాక్టింగ్ కనిపించద్దు కేపీనా, నువ్వు మొత్తం అది చెయ్యి, అర్థమైందా?
అరే వాళ్ళు వచ్చినాక అన్న ఇప్పుడు
మధ్యలో కిస్ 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 కూడా వేసుకోరు.
సరేనా? సో గైస్ సో గైస్ మనం దూరం నుంచి అయితే వీడియో తీద్దాం దాచుకొని. సో గైస్ ఇది చూసిన తర్వాత నెక్స్ట్ లెవెల్ వీడియో ఉంటుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. చలో.
Fifteen minutes later.
వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు.
వీళ్ళు ఏమంటారు?
నువ్వే చూసుకోవాలి మొత్తం.
అన్న ఏందన్నా ఇది?
మజాక్ చేస్తున్నా.
ఎందుకు తమాషాలు ఇవన్నీ? యాక్టింగ్
అన్న విజయ్ మజాక్ కాదన్న.
అన్న
మజాక్ కాదు,
నాకు అదే
Babbu ప్లీజ్ Babbu, వీడియో కాదు Babbu, నిజం కాదు Babbu, అన్న కాదన్న, అన్న కాదే. అన్న శ్యామ దండం పెడతాను.
ఏందన్నా ఇది? ఏం రియల్ అన్నా? ఏం ధమాక్ ఖరాబ్ అయిందా? పిచ్చోళ్ళ పంపిస్తున్నామా?
Babbu
అన్నా మజాక్ చేయకన్నా అన్నా.
పెళ్లి కాలేదా నీకు? తెలియదా దానికి?
అరే నేను చెప్తానే ఉన్నారా? ఆయన నాకు ఇంతలోనే
ఎంతమంది తిరుగుతావు, ఎంతమంది కాపురాలు ఖరాబ్ చేస్తావు?
నీకేమన్నా పిచ్చా? ఆయన నాలుగు రోజుల నుంచి నన్ను వేసుకుంటూ అడుగుతూనే ఉన్నాడు.
నీకు పెళ్లి కాలేదా? నీకు పెళ్లి కాలేదా? నీకు నీకు పెళ్లి కాలేదా?
ప్లీజ్ రా Babbu, ప్లీజ్ రా.
నీకు పెళ్లి కాలేదా? సిగ్గుశరం ఉందా నీకు?
నేనేం చేయాలిరా? ఆయన నాలుగు రోజుల నుంచి అడుగుతున్నా.
నువ్వు కాదన్నా, నువ్వు చేసింది కరెక్టా? నువ్వు చేసింది కరెక్ట్ అనిపిస్తుందా నీకు? ఆడ పిచ్చి అయిపోతుంది.
అరే కట్టప్ప నీకు దండం పెడతారా? కట్టప్ప దండం పెడతా.
ఆయనే ఫోన్ చేసి అడుగుతా అంటే సరే అని చేసుకున్నా. ఏం చేయాలి చెప్పు?
సిగ్గు సిగ్గు లేదు, శరం లేదు నీకు కూడా. నువ్వేందన్నా కొంచెం మన లేదా నీకు కూడా?
ప్లీజ్ అన్న.
అసలు నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా?
కొద్దిగా అర్థం
అన్నా నీకు కొంచెం వాల్యూ ఉంది, నీకు కొంచెం వాల్యూ ఉంది.
నా మంచి వాల్యూ ఉంది.
దాన్ని వేసుకొని వచ్చేసి ఉన్న వాల్యూ
మజాక్ చేయకన్నా అన్న, ఇది మంచిది కాదు, ఇది చాలా గలత్ అరే ఊరుకోనే
ఇగో కావాలని ఎందుకు చేస్తాం సార్? అర్థం చేసుకోండి మమ్మల్ని కూడా.
అన్నా శ్యామన్న ప్లీజ్ అన్న, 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 నీకు దండం పెడతానా అన్న?
అన్నా, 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 నువ్వు అరే అన్న మజాక్ అనుకుంటున్నా, ఇది సీరియస్ నరికి పడేస్తా దాన్ని.
కోసం ఎంత చేస్తున్నావు నీకు అర్థమవుతుందా?
చచ్చిపోతారా నేను?
మా జిగురు
అరే ఏం చేసినావు మంచి
Babbu Babbu ప్లీజ్. అరే అరే Babbu నీ మాట వింటారా?
ఇది చేసి ఏం చేస్తున్నావు మొత్తం
అరే, విజయ్ విజయ్
ఏం చేస్తావు అన్న? ఏం చేస్తావు?
పోరా నాయనా, నువ్వు పోరా.
అరే అన్నా నువ్వు పిచ్చోడు అవుతున్నావు అని నీకు అర్థమవుతుందా?
ఏందన్నా అన్న దండం అన్న ఎవరు ఒప్పుకోడన్నా ఇది.
దండం పెడతా అన్న. అన్న తలనొస్తుందన్న ప్లీజ్.
అలా చూడండి కొంచెమన్నా కామన్ సెన్స్ ఉందా అన్న నీకు? తిరుగుతావే నువ్వు ఎంతమందితో తిరుగుతావు?
వాళ్ళకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీ అమ్మ వాళ్ళ సంసారం నాశనం చేస్తున్నావు తెలిసి మరి ఎందుకు చేస్తున్నావు?
నా ఇష్టమేనా?
ఏమి ఇష్టమా?
నా పెళ్లి చేసుకున్నామన్నా?
ఎవరికి చెప్పి చేసుకున్నావా అన్నా? ఎవరికి చెప్పి చేసుకున్నావు?
అదే మాట పోయి మీరు నాకు చెప్పు, లేకపోతే శ్యామలకు ఉంది కదా ఆమె.
బాబు బాబు
అంటే నేనేం చేస్తా?
ఫోన్ చేస్తా.
నేనేం చేస్తా అన్న? ఆగనా?
శ్యామలక్క ఫోన్ చేస్తే మాట్లాడు, అదే మాట్లాడు. శ్యామలక్క ఫోన్ చేస్తే మాట్లాడు మరి.
తెలియకుండా ఉంటావా?
ఏం చూసి
జిగురు అన్నకంటే దిమాగ్ పోయింది.
ఏం చూసి పెళ్లి చేసుకున్నావు?
ఏం చేసినావు ఆయన జిగురు? ఏంది ఇది?
అరే ఏందన్నా ఈమెకైనా బుద్ధి లేదా కొంచెం కూడా? సిగ్గు అనిపించాలా?
హర్ష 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 ఎప్పుడు నాతో మాట్లాడు.
ఆయనకు ఇజ్జత్ ఉంది, అర్థమైందా?
ఎప్పుడు నాతో మాట్లాడు.
ఇజ్జత్ లేకుండా చేసింది పెళ్లి చేసుకొని.
ఎప్పుడు నాతో మాట్లాడు.
అరే అంత సపోర్ట్ చేస్తావు.
నాతో మాట్లాడు. ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
నీ ఇజ్జత్ కాదు, మా ఇజ్జత్ కూడా పోయింది దానికి. అర్థమైతలే. నీ ఇజ్జత్ కాదు, మా అందరి ఇజ్జత్ పోయింది.
ఎందుకు ఇజ్జత్ పోతా?
అందరి ఇజ్జత్ పోయింది.
అరే, ఎందుకు ఇజ్జత్ పోతా?
దాన్ని పెళ్లి చేసుకోవడం ఏందన్నా?
అరే, ఎందుకు ఇజ్జత్ పోతుంది?
దాన్ని పెళ్లి చేసుకోవడం ఏందన్నా? అరే పోనా, నువ్వు పిచ్చోడు అవుతున్నావు. అదేమో పెట్టింది నీకు.
నా ఇష్టం.
మందు పెట్టింది.
పెట్టలే.
అరే పిచ్చోళ్ళగా
అరే అన్నా, ఉండకన్నా, ఆగు ఒక నిమిషం. ఏ కట్టప్ప, ఆయన ఆమె తీసుకోపో.
అరే
అరే అయ్యా.
ఏందన్నా? ఏంది?
ఏ సార్ బాగుంటే చేస్తే.
అరే నీకు సిగ్గు శరం ఉండాలి.
కొట్టానా ఆమె వల్ల మన కొడతా,
మా కొట్టు,
కొట్టు.
కొట్టానా మళ్ళా?
అరే
అరే ఏందన్నా ఇంత దమ్మం లేకుండా చేస్తున్నావు?
అరే మీ దండం పెడతా.
ఏయ్, జో.
దాని ఇజ్జత్
బాబు.
అన్న గురించి మమ్మల్ని కొడితే ఏమన్నా? ఆగు, నేను చేసింది మంచి పని అనుకున్నావా అన్న? నువ్వు చేసింది ఆగు, నువ్వు చేసింది మంచి పనా?
కొట్టట్లేదు. చిన్న అన్నకు సంజాయించరా అన్నకు.
ఆ, ఏం సంజాయించా సార్? మంచి పని చేసి. అరే నువ్వు ఏం చేసినావు?
ఒక్క ఫోన్ చేయరా బాబు.
ఆగు అన్న, నువ్వు చేసింది మంచి పనా?
అరే బాబు
నువ్వు మంచి పని చేసినావా అన్న?
నువ్వు
ఒక్క ఒక్కసారి
ఫస్ట్ ఏందన్నా అన్ని
మంచి పని చేసినావు అన్న మరి నువ్వు.
నువ్వు దండ ఓరేసి వేసేసుకుంటావా?
అందరితోనే వేయించుకుంటా, సిగ్గుశరం లేకుండా.
ఒక్క జీవితంతో ఉంది కాదు, అందరి జీవితాలు నాశనం.
అరే, పెళ్ళయింది.
ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం జరగనా?
అరే అరే ఒక్క నిమిషం.
బాధ నాకు అర్థం కాదు.
మజాక్ మజాక్ దాకానే పెట్టాలా?
మజాక్ అవును హర్ష, నేను అదే చెప్పినా.
ఆయనకి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు తెలుసా
నువ్వు ఫస్ట్ ఇంటికి వెళ్ళిపో.
అరే ఆయన ఏడుస్తున్నాడు ఎందుకు? అన్న, ఒక్క నిమిషం.
అరే వద్దా? అన్న, పి- అన్నా, నీకు అర్థమైతలే అన్న, అన్నా నీకు అర్థం కాక పిచ్చోళ్ళకే చేస్తున్నావు. అన్నా నీకు అర్థమైతలే, నీ మైండ్ పని చేస్తలే, నీ మైండ్ ఖరాబ్ అయింది అన్న.
అన్నా ఏం కాదన్నా, నాకు అన్ని తెలుసు అన్నా, ప్లీజ్ అన్నా.
అన్నా వద్దన్నా, ఏం తెలియదు అన్న, నీకు తెలిస్తే ఇట్లా చేయవన్నా.
ఒక్క మాట, ఒక్క మాట.
అరే అన్న, అన్న
అన్నా ప్లీజ్ అన్నా.
కొంచెం ఆగు.
ఎందుకంటే
కేపీ అన్న, ఆగు కేపీ అన్న. గొంతు గొంతు ఆయన గొంతు. మైండ్ పోయింది, వదిలేయ్. అన్న, వదిలేయ్.
పెళ్లి చేసుకున్నావు? పెళ్లి కాలే నీకు ఇంతకు ముందుకు?
అయింది.
ఇద్దరు పిల్లలు లేరా?
అయింది.
మరి వాళ్ళు ఎట్లా?
ఉన్నారు.
వాళ్ళు ఎట్లా
చూసుకుంటా.
నీకు ఎంత మంచి
వాళ్ళు కూడా చూసుకుంటా.
ఏం నచ్చిందా అన్న దాంట్లో?
అన్ని నచ్చాయి నాకు.
ఏం నచ్చిందన్నా? ఏం చేస్తావన్నా? ఏం చేస్తున్నావన్నా?
ఒక సెకండ్, శ్యామలకి ఒప్పుకుంటుందా మరి?
ఆ? ఒప్పిస్తా.
ఎట్లా ఒప్పిస్తావు?
అన్నతో
అరే, ఒక్క నిమిషం. అన్నా, ఈడు ఒక్క- ఈడు ఎవరి నమ్మకం మీద వచ్చినావు నువ్వు?
అన్నతో మాట్లాడు.
ఈడు ఎవరి నమ్మకం మీద వచ్చినావు?
ప్లీజ్ అన్నతో
అన్న ఈడ మాట్లాడన్న, ఎవరి నమ్మకం మీద వచ్చినావు? అన్న పేరు మీద కదా వచ్చినావు. ఇప్పుడు అక్క ఏమనుకోవాలా? అన్న ఖరాబ్ చేసిండు అనుకోద్దా నేను?
మాట్లాడు.
నన్ను కొట్టుడైంది. ఆయన ఇష్టం ఇష్టం అని నాకు ఫోన్లు చేస్తే నేను
ఆయనకి పెళ్ళైందని నీకు తెలుసు కదా?
తప్పు తప్పు
అరే
మీకు అందరికి నా మీద ఏదో కోపం ఉంది, అందరు కలిసి కొడుతున్నారు.
నీకు అర్థమైతలే.
నాకు ఏడుస్తుంది, ఉట్టిగా
అన్న, అది ఆగమ చేసింది అన్న, నీకు అర్థమైతలే.
ఏం కాలేదు.
ఏమొస్తుంది నాకు చేస్తే?
ఏం కాలేదు.
ఏందో, ఏంది? ఆయనతో నీకేం- ఏమని చేసుకున్నావు పెళ్ళి? ఏమని చేసుకున్నావు ఆయనతో పెళ్ళి? ఏమని చేసుకున్నావు ఆయనతో పెళ్ళి?
కొట్టకు, కొట్టకు, కొట్టకు,
నువ్వు చేసిన దానికి కొట్టుడు కాదు,
నోరు లేపకు.
విజయన కొట్టకుండా మాట్లాడు.
ఎవరు వేసుకున్నారు? మరి ఇప్పుడు తెలవంది మాట్లాడకు, తెలవంది మాట్లాడకు, తెలవంది మాట్లాడకు.
ఏంది తెలియదు మాట్లాడకు?
ఏయ్, శ్యామన్న,
ఏంది తెలియదు మాట్లాడకు?
అరే ఒక్క నిమిషం. అన్న అన్న
ఏంది తెలియదు మాట్లాడు?
ఆగు అన్నా. ఏ ఈయనకేమైంది?
మీరు ఆపు, నువ్వు నువ్వు
అరే నిమిషం మాట్లాడదాం ఆగండి.
మాట్లాడలేరా?
మాట్లాడదాం ఆగండి.
లేవా?
అరే
అర్థమైందా?
కొట్టకుండా మాట్లాడు.
నువ్వు నన్ను ఎందుకు నువ్వు ఎందుకు నన్ను ఎందుకు నొక్కుతున్నావు?
Babbu, కొట్టకుండా మాట్లాడు.
నువ్వు ఆమె గురించి మమ్మల్ని నొక్కుతున్నావా?
కాదు
అదంతా కాదు, ఆమె గురించి మమ్మల్ని నొక్కుతున్నావా?
సంజాయిస్తారు అన్న చెప్తారని.
సరే ఏం నువ్వు మంచి పని చేసినావు అన్న, నువ్వు మంచి పని
అన్న, నీకు పెళ్లి కాకపోతే పిల్లలు లేకపోతే సంజాయించాం, పెళ్లి చేస్తామన్నా.
హర్ష, దండం
మళ్ళా ఆ, మాట్లాడతా, మాట్లాడతా, నేను ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఫస్ట్ మాట్లాడాలి కదా మాట్లాడకుండా చేయలేట్లా చెప్తారు.
ఆయనకు పెళ్ళి అయిందని నీకు తెలియదా?
తెలుసు.
తెలుసు. దండ ఎట్లా వేసుకున్నావు మరి?
నేను వద్దన్నా, మాట్లాడమని అన్నా.
చెప్పాలి కదా. అరే అవు బాయ్, వంద చెప్తాడు, దండ వేసేసుకుంటావా? తీసుకోవద్దాడు పో మళ్ళీ ఎడికైనా. అన్నకి పెళ్ళాం ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, తెలియాలి కదా నీకు కొంచెం.
ఏం ఆన్సర్ ఇస్తావు?
మళ్ళా తప్పు చేయలేస్తురు అని మాట్లాడుతున్నావు, మళ్ళీ తప్పు చేస్తాడు అని చేయలేస్తాడు.
హర్ష, హర్ష, హర్ష,
సరే ఆమె నాకు ఒక ఫైవ్ మినిట్స్ టైం, ఆమెతో మాట్లాడు.
చూడు ఆమె ఏమంటుంది.
సరే
ఏమన్నా కొట్టకుండా మాట్లాడు, కొట్టకుండా మాట్లాడు, కొట్టకుండా మాట్లాడు.
చేసింది కరెక్టేనా?
కాదని లేకపోయినా
కాదని లేకు అంటే వేరే వాళ్ళ కాపురాలు కూల్చేయాలి, ఇష్టాన్ని కాదనదు కానీ వేరే వాళ్ళే కూల్చేయాలి అంతేనా?
అంటే నువ్వు ఈయన తర్వాత ఇంకా నువ్వు నెక్స్ట్ ఇమ్రాన్
మాట్లాడొద్దు హర్ష. హర్ష, నేనే చెప్పిన హర్ష, నేనే చెప్పిన. నేనే చెప్పిన.
వైఫ్ ఏం సమాధానం చెప్తావు?
ఇగో ఏమనకు. ఇగో ఏమనకు ప్లీజ్.
ఏం సమాధానం చెప్తావు?
అన్న, విజయనా, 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 జిగురుకి ఏమన్నా
ఏం చెప్తావు?
ఆయన అన్నకన్నా తెలివి లేదా?
నా ఇష్టం ఉండి చేసుకున్నాను.
అన్నకన్నా తెలివి లేదా? అంత పెద్దగా
నీ ఇష్టం నువ్వు చేసుకున్నావు అన్నా, దానికి సెన్స్ లేదా అంటున్నా నేను.
ఏం చేసిందే భయ్ భయ్?
మంచి పని ఉంది, నీకు లేదు.
ఆయన మంచి పని చేసిండా?
అదే చెప్తాను, నీకంటే సెన్స్ లేదు, దానికి లేదా అంటున్నా.
ఇద్దరికి లేదనా?
ఆ, సిగ్గు శరం లే ఉండాలి కొంచెం అన్నా. నన్ను వేసుకొని పెళ్లి చేసుకుని
అన్న, నువ్వు మాతో మాటలు పడితే నాకే గలీజ్ అనిపిస్తుంది.
సరే ఓకే, మేము వెళ్ళిపోతాము. మీరు చెప్ప- మీరు చెప్పకపోయినా పర్లేదు.
నువ్వు అంత పెద్ద మనిషివి, ఇట్లా చేస్తావని అనుకోలే.
మీరు చెప్ప- మీరు చెప్పకపోయినా పర్లేదు, మేము వెళ్ళిపోతాం.
చెప్పకపోయినా పర్లే అంటే ఎడిగిపోతావు.
ఎక్కడికైనా వెళ్ళిపోతాను.
ఏడుకో అంటే?
మీరు అన్నదా వెళ్తా, తర్వాత వెళ్తా.
ఏడుకో అంటే ఏం మాట్లాడుతున్నావు అన్న? మరి మీ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ, మరి ఏమేమి
అన్నగారికి వెళ్తా, అన్నగారికి వెళ్తా. పద.
ఇప్పుడు వదినే మామే నమ్మకంతోనే కదా నేను ఈడ పెట్టింది, మేమే వేసినామంటది కదా అన్న మరి ఇట్లా.
ఏ మీరేం నేను చెప్తాలే, మీరేం
చెప్తావు?
వీడియో పెడతాం కాదు, వీడియో పెడతాం అప్పుడు చెప్పానా?
సరే ఫోన్ చేయి అన్న,
వీడియో పెడతాం చెప్పానా?
వీడియో పంపిస్తాగరా శ్యామలక్కకు ఇట్లా చేసి.
వీడియో లేకపోయినా
ఇప్పుడు అర్థమవుతుంది నిజమో అబద్ధమో.
చెప్తున్నా, నిజంగానే శ్యామల ఆ, నిజంగానే
ఇప్పుడు అర్థమవుతుంది.
చెప్పు, నువ్వు కూడా చెప్పు.
ఇప్పుడు ఈడ షాప్ వెళ్తుంది చూడు.
చెప్పు.
జిగురు చేసుకున్నాను చెప్పన్నా.
అరే శ్యామల,
మా ఆధార్ కార్డు చెప్పురా అన్న.
జిగురు మాతో ఉంటది.
సైలెంట్ ఎందుకు నువ్వు మాట్లాడు కెమెరాలో.
అక్క మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం అక్క శ్యామల.
ఆ, ఆమె జీవితం నాశనం కానీ నీ సుఖం ఉండాలి నీ జీవితం కదా.
నేను
నీకే అనిపిస్తుంది, నాకేమనిపిస్తలే. నీకే మంచిగా అనిపిస్తుంది ఇవన్నీ.
అన్న మీ ముందలే ముద్దు పెట్టుకుంటా చూడండి.
చీ చీ చీరెను నీచి చీ చీ చీరెను
ఇజ్జత్ లేదురా నాయన.
ఏం చేస్తున్నారన్నా మీరు ఈడ?
అన్న ఒక మొగనికి ఇస్తున్నా, నువ్వు ఇస్తున్నా, అర్థమవుతుందా?
ఏం చేస్తున్నావు?
అరే పిచ్చోడా అయినా?
అయ్యా వీళ్ళు వెళ్ళిపోతుండ్రు.
నాడు.
మళ్ళా రాకండి, చావురాడ వాడి వై.
ఇంత గలీజా మరి?
కేపీ అన్న నిన్ను అమ్మేస్తాడు ఆడ పోయి. అందరినీ నిన్ను అమ్మేస్తాది.
నువ్వు చేసింది నువ్వు చేసింది నువ్వు చేసింది అక్కడ.
అన్నా కొంచెం ఆగు.
అన్న అన్న వాడిని ఎందుకు కొడుతున్నావు అన్న?
నువ్వు తప్పు చేసినావు, వాడిని కొడుతున్నావు.
అన్నా ఏందన్నా ఆమె కొట్టమని వచ్చిందన్నా, నువ్వు ఈడ వేరే వాళ్ళని కొట్టడం ఏందన్నా ఆమె కోసం? నీకు ఇష్టం ఉంటే వాళ్ళని కొడతావా అన్నా?
జీవితం నాశనం అవుతుందని మేము చెప్తున్నాము.
అరే మీ ఊ అంటే కొట్టమాకు.
ఒక్కదానికోసం ఒక్కదానికోసం మూడు ప్రాణాలు ఉన్నాయా?
ఊ ఏడిపిస్తున్నావు నువ్వు. అప్పుడు నుంచి ఏడిపిస్తున్నావు నువ్వు. ఏ మూడు ప్రాణాలు నాకు తెలుసు.
తెలిసి చేస్తున్నావా?
చేసుకున్నా.
వానికి అర్థమైతలేదు. కొట్టుడు కాదు, నేను చంపేస్తా. కొట్టుడు కాదు, వాళ్ళ అక్కలకి ఏమైనా కావాలి చంపి పడేస్తా. అక్కలకి ఏమైనా కావాలి చంపి పడేస్తా, దాన్ని దాన్ని చంపేస్తా.
నువ్వు అడిగిరా నన్ను.
నువ్వు నువ్వు చేసుకోనికే.
మీ సొంత వైఫ్ కన్నా ఎక్కువైపోయిందా అన్న నీకు?
మాకంటే ఎక్కువైపోయిందా అన్న ఆమె గురించి?
సరే మా గురించి వదిలే, మీ శ్యామల కన్నా ఎక్కువైందా అన్న నీకు? మేము మాట్లాడుకుంటాం,
మాట్లాడుకుంటావు పెట్టినావు మందు.
చెయ్యి లేకుండా మాట్లాడు విజయ్.
అన్న ఊ అంటే
అయ్యా అది కింద పడిపోతాడు.
అవ్వనా?
శ్యామన్న విజయన్న
ఖరాబ్ చేసుకుంటున్నా.
ఏ అన్నా ఏం చేస్తున్నా అన్నా? కేపీ అన్నా.
టీం అందరిని కొడతావా? ఒక్కదానికోసం ఒక్కదానికోసం టీం అందరిని కొడతావా? కొంచెం ఆలోచించు, కొంచెం ఆలోచించు.
కొట్టకండి బాబు, కొట్టకుండా మాట్లాడు.
మరి నీకు చేసింది మంచి పనా?
దండం పెడతారా, దండం పెడతా, కొట్టకుండా మాట్లాడు.
పో, పోండి, పోండి, నడు, పోండి, నడు, నడు, నడు,
కట్టప్ప, నువ్వు నడు కట్టప్ప.
అరే కొట్టకుండా మాట్లాడు.
పోండి, వెళ్ళిపోండి.
కట్టప్ప, కొట్టకుండా మాట్లాడు.
నడు వీడికెళ్ళి. నడు, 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 అవసరం లేదు, నడు.
ఇదో కొట్టకుండా మాట్లాడు.
నడు, అవసరం మాటలేమేం అవసరం లేదు, నడు.
ప్లీజ్.
అవసరం లేదు, అవును, నడవన్నా నువ్వు నడు, అవసరం లేదు, పోండి.
నా హెడ్ ఏక్ చేపి బాబు.
ఏయ్, నూకకు నువ్వు. నూకకుండా మాట్లాడు. నీ ప్లేస్ ఉన్నామా? నీ ప్లేస్ ఉన్నామా?
నీకు రైట్స్ లేవు. నీ ప్లేస్ కాదు, మంచి పనా?
కట్టప్ప ప్లీజ్ వదిలే కట్టప్ప, నడు కట్టప్ప, నువ్వు వదిలే కట్టప్ప, నడు.
ఓ రచ్చన్న.
అరే ఎవరిని
అరే, వాళ్ళు అంత తెగించిరంటే మనం ఎంత చెప్పినా వేస్ట్ అన్న. వదిలే, లైట్ తీసుకో.
మరి ఇంకేం అవసరం రా, ఆయన వస్తే ఆయన ముఖం ముందర ముఖం చూపించుకొని
ఏయ్, ఉర్రకు నువ్వు. ఓ, నీకేమైనా వేసుకొని నీకెందుకు?
అర్థం చేసుకుంటలేరు.
ఏ వద్దు ఇవన్నీ.
నీకే దండం పెడతాం, కాళ్ళు పట్టుకుంటాం.
అరే అరే నీ కాలు
అర్థం చేసుకో. అరే ఇంత పిచ్చోడు అయిందేం రా? ఇంత పిచ్చోడు అయిందా?
బాబు ప్లీజ్ రా.
నేను చెప్పలేనా?
బాబు ప్లీజ్ రా.
ఏమని?
అరే ప్లీజ్.
నర్రా ప్లీజ్, ఏం లేదు, నడు.
అరే కట్టప్ప,
అరే కొట్టకూరి.
నడు, నడు బాయ్, వద్దు, ఏమని చేసుకున్నాడు? పో, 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 నడు, నడు. ఎంత ఎప్పుడైనా ధమాకా ఎక్కుతాడు, నడు.
అన్నా విజయనా.
విజయ్ లేడు, ఏ అన్నా లేడు. పో, నడు, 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 మనం పోం, పో, నడు.
అన్నా మీరు అవసరం, జిగురు అన్నా మీరు, అన్నా మీరు కట్టప్ప, మీరు అందరూ అవసరం, జిగురు కూడా అవసరం
అవసరం లేదు, దండం పెడతాం నీకే
అన్నా, నువ్వు ఆమె కోసం మనల్ని కొట్టినావు.
అట్లాంటి చెప్పి చేసుకుంటుంటే
ఆమె కోసం మనల్ని చేలిగిల్లేదు. ఆమె కోసం
దానికోసం నిన్న మన పరిచయం అయింది, దానికోసం నన్ను కొడతావా? నన్ను కొడతావా నువ్వు?
కొట్ట కట్టప్ప, కొట్టకుండా మాట్లాడితే
అసలు నీ సంసారం ఏమైతుందని మేము ఆలోచించిన పిచ్చోళ్ళమా మేము?
దండం పెడతా.
దండం వద్దు, నీకే దండం పెడతాము. చేసుకో, ఏమన్నా చేసుకో.
కట్టప్ప, కట్టప్ప.
నడు, వద్దానా, ఇడు. ఇడువానా? వద్దు, ఒక్కసారి రెండు సార్లు. నా మాట విన్నాడు, ఎవరు మాట విన్నాడు? నువ్వు మంచి పని చేసావని వింటాడా?
బాబు ప్లీజ్.
అరే నడురా బాబు.
ప్లీజ్ బాబు.
నువ్వు మా మీద చెయ్యి వేసుకున్నప్పుడు అర్థమైందన్నా?
తప్పు అయిపోయింది, ఇంకా కొట్టను, ఇంకా ఇంకా కొట్టను, ఇంకా కొట్టను ప్లీజ్. నా తప్పు అయిపోయింది, ప్లీజ్.
ఏం తప్పులేదు.
సపోర్ట్ చేస్తే మాకే
అన్నా, నువ్వు పిచ్చోడు అవుతున్నావు అన్నా. అరే ధమాకుందా నాకు ఇస్తానన్నా? దానికోసం పిచ్చోడు లెక్క. అర్రా, ఆడు అవసరం లేదు, నడు.
ఫస్ట్ జిగురు ఇక్కడ నుంచి వెళ్ళిపో జిగురు.
దానికోసం మనం
అరే ఆమె నిలగొట్టు, ఆమె బ్యాగ్ ఇచ్చి పంపించేసారా? ఆమె నిలగొట్టు జిగురు ప్లీజ్, వెళ్ళిపో జిగురు, నువ్వు ఇక్కడికి నువ్వు వెళ్ళిపో జిగురు ఆయన ఉంటాడు.
వెళ్ళిపో. చెప్తున్నా, వెళ్ళిపో జిగురు.
కొట్టకు కట్టప్ప, మాట్లాడతా.
పంపి పంపి పంపి
సరే పంపిస్తాం. జిగురు జిగురు
నేను ఏం చేయడానికి రెడీ.
పంపియో.
నా మీద ఇప్పుడు చెయ్యి పడ్డది అనుకో, నీ మర్డర్ అయితే చెప్తున్నా.
చెయ్యి వాడు కాదు, నువ్వు వెళ్ళిపో అని చెప్తున్నా, వెళ్ళిపో అని చెప్తున్నా.
నా మీద చెయ్యి పడితే అస్సలు ఊరుకోను.
నేను చెయ్యయ్యా చెయ్యయ్యా, ఇగో నీ కాలు మొక్తా, నీ వీడికెళ్ళి వెళ్ళిపో
నా మీద చెయ్యి ఎత్తే ఊరుకోను.
వెళ్ళిపో జిగురు, వద్దు
ఎందుకు మొక్కుతావు నా కాళ్ళు?
వెళ్ళిపో.
జిగురు.
నువ్వెందుకు మొక్కుతావు నా కాళ్ళు?
జీవితం
మేమే మొక్కుతాం నీ కాళ్ళు, మా జోలికి రాకరు.
నీ చేసిన మంచి పనా, మంచి పనా నీకు?
మా కా నీ కాళ్ళు మేమే మొక్కుతాం, నువ్వు మా జోలికి.
అరే నా జీవితం ఏమైతుందా? పిచ్చోళ్ళకి వేస్తున్నా ఎందుకు?
అన్న వస్తుండు, అన్నకు చెప్పుకో.
నాకు తలనొప్పి ఫుల్ వస్తుంది.
అన్న అన్న ఏం చెప్తావు ఆయనకు చెప్పుకో.
మాకు టైం వస్తుంది, మాకు టైం వస్తుంది. చెప్పుకో పో, చెప్పుకో పో, చెప్పుకో.
అన్న చూడు, ఇగో నువ్వు చేసే కనకార్యం చూడు,
అరే ఏయ్.
అరే అన్న ఏంటన్నా ఏంటన్నా పిచ్చోడా?
గణకార్యం చూడు.
ఆడ ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు నాకు దాన్ని తీసుకొని వచ్చిండు.
ఉమ్ము పడుతుందిరా, ఉమ్ము పడుతుందిరా, ఆగురా.
పడుతుంది పిచ్చి లేసి కొడుతుండు మాకు దానికోసం. మాకు కోపం రాదా?
ఎవరి కోసం ఏం వేసుకున్నాను అనుకున్నా?
జిగురు కోసం
పెళ్లి చేసుకుని ఇద్దరు.
నేనే చేయించినారా పెళ్ళి?
దెబ్బ అదర్సు కదా.
నేనే చేయించిన.
పెళ్ళైంది కానీ ఆయనకి.
ఎవరికి?
ఆయనకి
ఈయన మీద ఈయన చేసుకుంటే నాకు అట్లాంటి పెళ్లి కాదురా, ఉట్టి పెళ్లిదా.
నా పెళ్ళైందా? చెప్పలే వీడియో అనుకున్నా, వీడియో అర్థమైంది నాకు అప్పుడే.
పెళ్ళి
చూడు.
మామా మర్కయ్యా.
నేను అప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను నిజంగా
యాక్టింగ్.
ఏమైంది?
చేయగలరా?
అయిపోయారా? చల్లగా అయిపోయారా?
చేయగలమా?
ఏమైంది? అయిపోయిందా?
చేయగలము.
ఇటేమైంది?
సరే సరే, చేయగలమా?
ఇటేమైంది? అయిపోయిందా?
ఒకసారి
చేయగలుపు కాదురా.
నెక్స్ట్ చూద్దామా? నెక్స్ట్
అయ్యో అయ్యో, ఆగు ఆగు. మా అరే
ఒక్కదాంతో అయిపోదు.
కట్టప్ వెళ్ళిపోతుంది చూడు.
మాటలు మాటలతోనే ఉండాలా. ఇగో నేను ఏమంటున్నా, ఇనోరు.
అన్న
మీరు ఏం చేసిర్రు? ఆ అమ్మాయిని తీసుకొని వచ్చారు, నేను కూడా ఇదే చేసిన.
అన్న సరే అన్న, ఓకే ఓకే అన్న,
ఏంది
ఇంకా మస్తున్నాయి,
చేయగలను.
ఏంది మస్తు ఉన్నాయి, ఇంకా
నేను ఏమంటే
మస్తున్నాయి, ఇంకా
ఏమున్నాయి
మీది చేయాలి.
మస్తున్నాయి.
మనతో పెట్టుకుంటే ఎట్లుంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడు అయితే ఇది అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ అయితే గేమ్లు ఉంటాయి అనమాట. సో అది ఫ్యామిలీ ఛానల్ వస్తే చూసి ఎంజాయ్ చేయండి.